హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు కథ పరిచయం లేని పెళ్లి పార్ట్ 10. ఆమె ఒప్పుకోవడంతో వారిద్దరూ ఒకటి కావడానికి ఇంకా ఏ అడ్డు లేదు వారికి. ఆమెని అతని రెండు చేతులతో ఎత్తుకెళ్ళి బెడ్పై పడుకోబెట్టాడు. ఆమె పెదవులను అందుకోబోయే క్షణంలో సిగ్గేసి తల కిందికి దించేసింది భూమి. ఏమైంది అని అడిగాడు అతను. డోర్ వైపు చేయి చూపించి గడియ వేయలేదండి అని చెప్పింది భూమి. ఈ ఇంట్లో మనమిద్దరమే ఉన్నాము కదా అని చెబుతూ డోర్ని క్లోజ్ చేసి షర్ట్స్ బటన్ విప్పుతూ ఆమె దగ్గరికి ఒక్కొక్క అడుగు వేస్తూ వస్తున్నాడు. భూమి అతన్నే చూస్తుంది. ఆర్మీ హెయిర్ స్టైల్లో ఉన్న సిల్క్ హెయిర్, తిగ్గా ఉన్న కనుబొమ్మలు, లిప్స్టిక్ వేసినట్టు ఉన్నాయి అతని లిప్స్, వాటిపై పొగరుగా కనిపిస్తున్న కోరమీసం, లైట్గా ట్రిమ్ చేసిన గడ్డంతో కండలు పెంచిన జిమ్ బాడీతో ఆకాష్ అలా నడిచొస్తుంటే భూమి కళ్ళకి అందంగా కనిపించాడు అతను. భూమి దగ్గరికి వెళ్ళి ఆమె ముఖాన్ని అతని రెండు చేతులతో పట్టుకొని ఆశగా చూశాడు. తెలియకుండానే ఆమె పెదవులు వణుకుతున్నాయి, కనురెప్పలు టపటపలాడిస్తున్నాయి. అతని పెదవుల సంతకం ఆమె నుదటన మొదలై శరీరమంతా నింపేశాడు. ఆమె శరీరం మీద అతని పెదవులు కదులుతుంటే సరికొత్త లోకంలో విహరిస్తుంది ఆమె. పువ్వులతో చేసినట్టు ఉన్న ఆమె సుకుమారమైన ఆమె అందాలని అతని సొంతం చేసుకునే పనిలో పడ్డాడు అతను. ఆమె పెదవుల్లో మకరందం అతని దాహాన్ని తీర్చుకుంటున్నాడు. జాజుల మల్లెల సువాసనలు అతని ఒకవైపు చుట్టేస్తుంటే చలి పరిమళం మరోవైపు హత్తుకుపోయింది అతనికి. ఆమె శరీర పరిమళాలు గంధంతో కలిసి కొత్త సువాసనలు వెదజల్లుతుంటే గతి తప్పి ఆమె ఒక్కొక్క వస్త్రాన్ని తీయసాగాడు. అతనే ఆమెకి వస్త్రంలా మారాడు. అలా వాళ్ళిద్దరూ సంసార సాగరంలో మునిగిపోయారు. ఉదయం 10 అవుతుంది. వారిద్దరూ ఇంకా నిద్రలేవలేదు. పెద్ద సౌండ్తో ఫోన్ మోగడంతో ఇద్దరు కూడా కళ్ళు నలుపుకుంటూ నిద్రలేచారు. ఆకాష్ ఫోన్ తీసుకొని హలో అన్నాడు. అవతల పక్క సావిత్రి. హలో నాన్న, గుడ్ మార్నింగ్ అని చెప్పింది సావిత్రి. గుడ్ మార్నింగ్ మామ్ అన్నాడు ఆకాష్. డిస్టర్బ్ చేశానా అంది సావిత్రి. లేదు మామ్ అన్నాడు ఆకాష్. భూమి హడావిడిగా లేచి బెడ్ దిగబోతుంటే ఒక చేతితో ఆమె చెయ్యిని పట్టుకొని ఆపాడు. నా ఫ్రెండ్ లత తెలుసు కదా నాన్న నీకు, వారి ఇంట్లో ఈరోజు పూజ ఉందని చెప్పింది. మీ ఇద్దరిని తీసుకురమ్మని చెప్పింది. రెడీ అయ్యి వచ్చేయండి నాన్న అని చెప్పింది సావిత్రి.
కాస్త ఆలోచించి లేదు మామ్, నాకు ఆఫీస్ వర్క్ ఉంది అన్నాడు ఆకాష్. ఇంపార్టెంట్ వర్క్ అయితే భూమిని డ్రాప్ చేసి నువ్వు ఆఫీస్ వర్క్ చూసుకొని సాయంత్రానికి వచ్చినా పర్వాలేదు, నేను లతతో చెప్తాను అంది సావిత్రి. ఓకే మామ్, అలాగే డ్రాప్ చేస్తాను అన్నాడు ఆకాష్. ఒకసారి భూమికి ఫోన్ ఇవ్వు అంది సావిత్రి. భూమికి ఫోన్ ఇచ్చాడు ఆకాష్. హలో అత్తయ్య అంది భూమి. బాగున్నావా అమ్మా? మావాడు ఎలా చూసుకుంటున్నాడు? అక్కడ అంతా బాగానే ఉందా అని ఆపకుండా అడిగేసింది సావిత్రి. హా బాగున్నాను అత్తయ్య అంది భూమి. సావిత్రి అన్ని ప్రశ్నలకు ఒకే సమాధానమిచ్చింది భూమి. భూమి ఫోన్ మాట్లాడుతుంటే ఆకాష్ ఆమె మెడవంపుల్లో నుండి విశాలమైన వీపు దగ్గర వరకు అతని పెదవులతో అధర సంతకాలు చేస్తున్నాడు. అతను అలా చేస్తుంటే భూమి నోట్లో నుండి మాట కూడా బయటకి రాక ఫోన్ మాట్లాడలేకపోతుంది. మంచి పట్టుచీర కట్టుకొని నేను ఇచ్చిన నగలు పెట్టుకొని రెడీ అవ్వమ్మా అంది సావిత్రి. ఎందుకోసం రెడీ అవ్వాలి అని అడగాలని ఉన్నా ఆకాష్ చేసే పనులకు అడగలేక అలాగే అత్తయ్య అని ఇబ్బందిగా చెప్పింది భూమి. సరే అమ్మా అని ఫోన్ పెట్టేసింది సావిత్రి. అబ్బా ఆపండి, గిలిగింతలు అవుతున్నాయి అంది భూమి. అవునా, అలాగే ఆపేస్తాను, కానీ నాకు ఒక స్ట్రాంగ్ ముద్దు పెడితే ఆపుతాను అన్నాడు కొంటె చూపులతో ఆకాష్. తలదించుకొని సిగ్గుపడుతుంది భూమి. అంతలోనే సావిత్రి చెప్పిన మాట గుర్తొచ్చి ఏవండి అని మధురంగా పిలిచింది. ఏంటండి అని ఆమె భుజాలపై రెండు చేతులు వేసి అడిగాడు అతను. అత్తయ్య నన్ను రెడీ అవ్వమని చెప్పారు, ఎందుకని అని అడిగింది భూమి. మామ్కి బెస్ట్ ఫ్రెండ్ లతా ఆంటీ వారింట్లో ఏదో పూజ జరుగుతుంది. మనల్ని కూడా రమ్మన్నారు. నువ్వెళ్ళి రెడీ అవ్వు, నిన్ను డ్రాప్ చేస్తాను అన్నాడు ఆకాష్. ఆకాష్ అలా చెప్పగానే మీరు రావడం లేదా అని అడిగింది భూమి. అక్కడికొచ్చి నేనేం చేయాలి, పైగా నాకు ఆఫీస్ వర్క్ ఉంది అని చెప్పాడు ఆమె బుగ్గ గిల్లుతూ. నేను ఫ్రెష్ అయ్యి మీకోసం టిఫిన్ చేస్తాను అంది భూమి. వద్దులే, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, నువ్వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అవ్వు అని చెప్పాడు ఆకాష్. ఫ్రెష్ అవ్వడానికి భూమి వెళ్ళింది. ఆకాష్ బాల్కనీలో వర్కౌట్స్ చేస్తున్నాడు. భూమి రెడీ అయ్యి కిచెన్లోకి వెళ్ళి ఆకాష్కి కాఫీ పెట్టి తీసుకొచ్చింది. ఆకాష్ నేలపై పడుకొని పుషప్స్ చేస్తున్నాడు. భూమి ఆకాష్ ముందుకొచ్చి నిల్చుంది. భూమి పాదాలను చూసి పుషప్స్ ఆపేసి అతని రెండు చేతుల మీద బాడీని బ్యాలెన్స్ చేసి భూమి పాదాల నుండి ఇంకాస్త పైకి తల ఎత్తి చూశాడు. ముదురు ఎరుపు రంగు చీరలో జడ ముందుకు వేసి చీరతో కప్పని భాగాలు పాలనురగలా మెరుస్తుంటే అప్పుడే పాలకడలి నుండి ముంచి తీసిన అజంతా శిల్పంలా కనిపించింది అతని కళ్ళకి. ఆకాష్ భూమిని చూస్తూ పైకి లేచి ఆమె దగ్గరికి వచ్చాడు. రొమాంటిక్ గా చూస్తున్న అతని చూపులకి ఆమె అతన్ని చూడలేకపోయింది. కాఫీ అని అతని చేతిలో పెట్టి వెళ్ళిపోతుంటే మరో చేతితో ఆమె చీర కొంగుని పట్టి లాగాడు. కాఫీ ఒకటేనా ఇంకేమీ లేదా అని రొమాంటిక్ గా అడిగాడు అతను. అబ్బే లేదండీ అందులో చక్కెర కూడా వేశాను అంది భూమి. అయ్యో దేవుడా ఈ అన్ రొమాంటిక్ గర్ల్ ని ఎవరూ మార్చలేరు అని కాఫీ తాగుతూ అన్నాడు ఆకాష్. భూమికి ఏమీ అర్థమవ్వక ఏమైందండీ కాఫీ పొడి ఎక్కువయిందా అంది అమాయకంగా. నాలుగు సిప్పుల కాఫీ తాగి ఇదిగో తీసుకో నీ కాఫీ కప్పు నేను ఫ్రెష్ అవుతాను అని చిరాకుగా వెళ్ళిపోయాడు అతను. ఇప్పుడు నేనేమి అన్నాను అనుకుంది భూమి. ఆకాష్ కూడా రెడీ అయ్యి ఇద్దరూ కార్లో బయల్దేరారు. కొంచెం దూరం వెళ్ళాక ఆకాష్ కారుని ఒక పెద్ద హోటల్ ముందు ఆపాడు. భూమి ఆకాష్ ని చూసి మనం వెళ్ళాల్సిన చోటు వచ్చేసిందా అని అడిగింది. లేదు హోటల్ కి తీసుకొచ్చా మనం టిఫిన్ చేయలేదు కదా పద టిఫిన్ చేసి వెళ్దాం అన్నాడు ఆకాష్. లేదండీ పూజ అయ్యేంతవరకు నేనేమీ తినను అంది భూమి. ఏ దేవుడేమైనా తినకుండా పూజకి రమ్మని చెప్పాడా అని చిన్నగా నవ్వుతూ అన్నాడు ఆకాష్. ఊహూ అని తల అడ్డంగా ఊపింది భూమి. పద తినకపోతే నీరసం వస్తుంది కానీ ఆ దేవుడు రాడు అని అన్నాడు ఆకాష్. నా నమ్మకం నాది నన్ను బలవంత పెట్టకండి అని బతిమలాడినట్టు అడిగింది భూమి. ఆకాష్ ఏం మాట్లాడకుండా కార్ స్టార్ట్ చేశాడు. మీరు తినొచ్చు కదా అంది భూమి బెదురుగా. నా తిండి గురించి నీకెందుకు? అయినా నేను నీలాగా దేవుడి పేరుతో లేదా ఇంకా ఏదైనా కారణం చెప్పి కడుపు మార్చుకోను అని కాస్త కోపంగా చెప్పాడు ఆకాష్. ఆకాష్ కోపంగా ఉన్నాడని ఒక మాట కూడా మాట్లాడకుండా కూర్చుంది భూమి. అతని కోపాన్ని అంతా డ్రైవింగ్ మీద చూపించాడు. అర్ధగంటలో వెళ్ళాల్సిన చోటుకి 10 నిమిషాలకే చేరుకున్నారు. అంత స్పీడ్ గా డ్రైవ్ చేశాడు ఆకాష్. ఒక పెద్ద ఇంటి ముందు కార్ ఆగింది. భూమి కార్ విండోలో నుండి ఆ ఇంటిని చూస్తుంది. ఆకాష్ సావిత్రికి ఫోన్ చేసి మామ్ మేం వచ్చేసాం నువ్వెక్కడ అని అడిగాడు. సావిత్రి ఏదో చెప్పగానే అలాగే మామ్ అని ఫోన్ కట్ చేశాడు. భూమిని చూసి కార్ దిగు అన్నాడు ఆకాష్. భూమి వెంటనే డోర్ తీసుకుని కారు దిగింది.
లోపలికి వెళ్ళు, మామ్ ఉంది అని విండోలో నుండి కాస్త తల వంచి చూసి చెప్పి వెంటనే అక్కడ ఆగకుండా వెళ్ళిపోయాడు ఆకాష్. అమ్మో ఏంటో ఈయనకి ఇంత కోపం, ఇంకాస్త ఉంటే చూపులతోనే నన్ను చంపేసేవాడు అనుకుని లోపలికి వెళ్తుంది భూమి. పెద్ద ఇల్లు, ఇంటి ముందు అందమైన పచ్చటి చెట్లతో గార్డెన్ నిండి ఉంది. ఆ చెట్లను చూస్తుంటే భూమి మనసంతా ప్రశాంతతతో నిండిపోయింది. ఈ రోజుతో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయ్యిందండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ my channel.